Audio Jungle.
Welcome to T J nine News. Mummidivaram Yanam నియోజకవర్గం మత్స్యకారులకు ఏ విధంగా నష్టపరిహారం ఇస్తున్నారో అదేవిధంగా కాకినాడ వన్ టూ నియోజకవర్గాలకు, పిఠాపురం, తుని నియోజకవర్గంలో ఉన్న ఈ నాలుగు నియోజకవర్గాల మత్స్యకారులకు నష్టపరిహారం ఇవ్వాలని తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు మీడియా ద్వారా తెలియజేశారు. కాకినాడ జిల్లా తొండంగి మండలం యు కొత్తపల్లి మండలంలో ఉన్న మత్స్యకారులకు అరవిందో కెమికల్ ఫ్యాక్టరీ విష పదార్థాలు గొట్టాల ద్వారా సముద్రంలోకి వదులుతున్నారు. దానికి సముద్రంలో విష పదార్థాల వలన మత్స్య సంపద అంతా నాశనం అయిపోతుందని, వలలు వెళ్లి గొట్టాలకు తగులుకుంటున్నాయని, వలలు పాడైపోయి నష్టపోతున్నాయని, కొన్ని రోజులుగా రోడ్లపైకి వచ్చి గొట్టాలు తీసేయాలని మత్స్యకారులు నిరసన తెలియచేస్తుంటే కొందరు మత్స్యకార పెద్దలను ఫార్మా కంపెనీకి చెందిన మేనేజర్ అన్నవరంలో గెస్ట్ హౌస్కి పిలిచి మత్స్యకారులను మూడు భాగాలుగా విడదీసి తమ కంపెనీ నడిపేలా చేస్తున్నారని, దీనిపై కాకినాడ జిల్లా ఎస్పీ ఫార్మా కంపెనీ మేనేజర్ అయిన అతనిపై కేసు పెట్టాలని, సముద్రంలో గొట్టాలు తీసేయాలని, సముద్రం దగ్గరలో ఉన్న ఫ్యాక్టరీల నుండి వచ్చే వ్యర్థ పదార్థాలను రీసైక్లింగ్ చేయించి సముద్రంలోకి వదలాలని, అలాగే మత్స్యకారులకు ముమ్మిడివరం యానం నియోజకవర్గంలో ఏ విధంగా అయితే కంపెనీ వారు నష్టపరిహారం ఇస్తున్నారో అదే మాదిరిగా కాకినాడ నుండి అద్దరిపేట వరకు ఉన్న మత్స్యకారులకు నష్టపరిహారం ఇవ్వాలని తెలుగు జనతా పార్టీ అధ్యక్షులైన పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు మీడియా ద్వారా తెలియజేశారు.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న యు కొత్తపల్లి మండలం, తుని నియోజకవర్గంలో ఉన్న తొండంగి మండలం కోన ఏరియాలో మత్స్యకారుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే, మత్స్య సంపద అంతా కూడా ఫ్యాక్టరీల వలన, ఫ్యాక్టరీలో వచ్చిన వ్యర్థ పదార్థాలు, విషవాయువులన్నీ కూడా, విష పదార్థాలన్నీ కూడా దాన్ని రీసైక్లింగ్ చేసి రీసైక్లింగ్ చేసి సముద్రంలో వదలాలి. అటువంటిది కాకుండా ఇవాళ ఓ పదివేల ఎకరాలు కేవీ రావు అనే వ్యక్తి మొత్తం కోన ఏరియాలో ఉప్పాడ కొత్తపల్లి మండలంలో ఉన్న కొన్ని గ్రామాల్లో ఉన్న రైతుల్ని అక్కడున్న గ్రామాన్ని ఖాళీ చేయించి ఎస్సీజెడ్ అని ఒక గ్రామం ఏర్పాటు చేసి అక్కడ పెట్టారు. వారికి ఏ విధంగా చర్యలు తీసుకోకుండా కేవీ రావు గారు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి జిఎంఆర్కి అమ్మేయడం జరిగింది. జిఎంఆర్ వాళ్ళు వాళ్ళు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుని ఇవాళ అరవిందో రియాలిటీకి అమ్మారు. అరవిందో రియాలిటీ వాళ్ళు ఒక ఫార్మా కంపెనీ తీసుకొచ్చి కెమికల్ని, అక్కడున్న కెమికల్ ఫ్యాక్టరీలో వచ్చిన కెమికల్ని సముద్రంలో కొంత దూరం గొట్టాలు వేసేసి గొట్టాల ద్వారాగా ఆ వ్యర్థ పదార్థాలు సముద్రంలో వదిలేయడం జరుగుతుంది. దాని గురించి యు కొత్తపల్లి మండలంలో ఉన్న మత్స్యకారులు ఏమంటే ఉప్పాడు నుంచి ఉప్పాడు నుంచి కోనపాపపేట వరకు, చివరి అద్దరపేట వరకు ఉన్న మత్స్యకారులకి మత్స్య సంపద అంతా నాశనం అయిపోతుంది. వల్ల వెళ్ళి వల్ల వెళ్ళి గొట్టాలు తగిలేసుకుంటున్నాయని ఇలా దాదాపుగా ఒక ఐదు ఆరు నెలల మంది నుంచి గగ్గోలు పెట్టి రోడ్ల మీకు వచ్చేస్తుంటే ఇవాళ అరవిందో రియాలిటీ కంపెనీ వారు అన్నవరం ఒక మేనేజర్ని ఏర్పాటు చేసి కోనపాపపేటలో ఉన్న మత్స్యకారులు ఒక యూనిట్గా ఉండి ఆ గొట్టాలు తీసేయాలి, కంపెనీ నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలు సముద్రంలో కలకుండా చెయ్యాలి, మా మత్స్య సంపద గుడ్డంతా నాశనం అయిపోతుంది అని వీళ్ళ గగ్గోలు పెడుతూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తుంటే అరవిందో రియాలిటీ కంపెనీ ఒక ఎండి గారు, ఒక మేనేజర్ గారు అన్నవరం నుండి ఆయన వీళ్ళందరూ కూర్చోబెట్టి ఏళ్ళలో ఏళ్ళకి గొడవలు పెడేసేసి ఏళ్ళలో ఏళ్ళకి డబ్బులు ఇచ్చామని వీళ్ళతో చెప్పడం, డబ్బులు ఇస్తామని రమ్మనడం, అనేక రకాల కుయ్యెత్తుల పని ఇవాళ కోనపాపపేటలో ఉన్న మత్స్యకారులందరూ కూడా కొట్టుకునేలాగా చంపుకునేలాగా చేయడానికి సిద్ధమైపోయారు. ఈ కాకినాడ జిల్లా ఎస్పీ గారు ఖచ్చితంగా అరవిందో రియాలిటీ మేనేజర్ గారు అన్నవరంలో ఉన్న ఆయన్ని అరెస్ట్ చేయాలి, ఆయన మీద పెట్టాలి కేసులు. వీళ్ళు వీళ్ళ మీద కాదండి. మత్స్యకారులు అంటే సముద్రం మీద జీవనం సాగించేవారు, ఎవరిని ఏం అడగరు. సముద్రంలో వేటకెళితే ఆ గంగమ్మ తల్లి కరుణింతే చేపలు పడితే హ్యాపీగా వస్తారు, రా రా పడకపోతే మాత్రం చాలా అప్పుల పాలు కూరైపోయింది, సర్వనాశనం అయిపోతారు. ఇవాళ రిలయన్స్ కంపెనీ ఉందని యానాని యానం పరిసర ప్రాంతాల్లో కోనసీమ ఏరియాలో రిలయన్స్ కంపెనీ వాళ్ళు కానీ మా గుజరాత్ పెట్రోలియం కానీ వాళ్ళు పెట్టి అక్కడ ఉన్న మత్స్యకారులకు నెలకు పదిహేను వేల రూపాయలు ఆ మత్స్య సంపద అంతా నాశనం అయిపోతుంది. ఈ డ్రిల్లింగ్ వల్లనే, ఇసువాయువు వల్లనే గుడ్డు నాశనం అయిపోయి మత్స్య సంపద పడతా లేదని అమలాపురం నుంచి అద్దరపేట వరకు ఉన్న మత్స్యకారులందరూ కూడా సర్వం నాశనం అయిపోతున్నారు. దీనికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు రోడ్డు మీకు వచ్చే నిరసన తెలియజేస్తున్నారు. దానికని మేము ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సరైన నిర్ణయం తీసుకుని ఉప్పాడు నుంచి అద్దరపేట వరకు ఉన్న ప్రతి మత్స్యకారులకు న్యాయం జరగాలంటే సముద్రంలో వేసిన అరవిందో రియాలిటీ వాళ్ళు వేసిన గొట్టాలన్నీ కూడా పూర్తిగా రిమూవ్ చేయాలి. వాళ్ళ సముద్రంలో రిమూవ్ చేసిన ఫ్యాక్టరీలో దాన్ని రీసైక్లింగ్ చేసి అది ఇష పదార్థం కాకుండా దాన్ని రీసైక్లింగ్ చేసి సముద్రంలో కుదరాలే తప్ప ఇష పదార్థాలన్నీ సముద్రంలో మునిగెత్తే గుడ్లు నాశనం అయిపోతాయి. గుడ్డు నాశనం అయిపోయి మత్స్యకారులకు మత్స్య సంపద పడతా లేదు. వీళ్ళ బోల వేల రూపాయలు ఆయిల్ కొట్టించుకుని వెళ్తే ఉట్టి చేతితో తిరిగి వస్తున్నామని, మా జీవితాలు ఏమైపోవాలని, మేము ఎప్పుడో భూమి పుట్టిన నుంచి కూడా మా మత్స్య సంపద మీద ఏటాడి జీవనం సాగించే ఈ గ్రామాలని ఇవాళ ఫ్యాక్టరీలు వచ్చి మత్స్య సంపద నాశనం అయిపోయేలా కూడా చేస్తున్నారు. దీని మీద సరైన నిర్ణయం తీసుకోవాలని వాళ్ళ రోడ్డు మీదకి వచ్చిన పిఠాపురం నియోజకవర్గంలోని ఏ రాజకీయ నాయకుడు కూడా దీని మీద సరిగ్గా స్పందించకుండా, ఆ గొట్టాలు తీయించకుండా కంపెనీ వాళ్ళతో కుమ్మక్కైపోయి ఈ విధంగా చేస్తున్నారు. ఇవాళ అరవిందో రియాలిటీ కంపెనీ వాళ్ళు వీళ్ళు చేసే పనులు ఏంటంటే ఏదో విధంగా ఏళ్ళకి ఏళ్ళకి గొడవలు పడేసేసి ఒక గ్రామంలో ఉన్న మత్స్యకారులు రెండు మూడు భాగాలుగా విడదీసేసి వాళ్ళ వాళ్ళ కొట్టుకునేలా చేసి వాళ్ళ ప్యాటీని నడుపుకునేలా చేసుకుంటున్నారే తప్ప రెండోది ఏమిటి చేయట్లేదు. ఇవాళ తొండంగి మండలంలో కొన్ని గ్రామాల్లో మనిషికి ఒక కుటుంబానికి నష్టపరిహారం కింద మత్స్యకారులకు కానీ అక్కడున్న కుటుంబాలకు కానీ లక్ష యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదైనా తూతూ మాత్రంగా కొంతమందికే మాట్లాడే నాయకులకి ఇచ్చారే తప్ప అక్కడికి జరిగిన పేద ప్రజలకు ఎవరికి కూడా న్యాయం జరగలేదు. దీనికని మేము ఒకటే చెప్తున్నాం, మా తెలుగు జనతా పార్టీ పేదల పార్టీ, మా పార్టీ తరఫున మేము కూడా ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గం తొండంగి ఆ మండలాల్లో, తుని నియోజకవర్గం తొండంగి మండలాల్లో కూడా జరిగే అన్యాయం మీద మా పార్టీ తరఫున పోరాడతాం. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం. అక్కడ జరిగే అన్యాయాన్ని, మత్స్యకారులు జరిగే అన్యాయాన్ని ఎవడో పబ్లిక్గా చేయట్లేదు. మత్స్యకారులకు ఏ విధంగా అన్యాయం జరుగుతుందని ఎవరికైనా గ్రహించారా? ఒక మత్స్యకారుడు బోటు మీద వెళ్ళాలంటే ఐస్ వేసుకుని ఆయిల్ వేసుకుని వెళ్ళాలి. ఈ కాకినాడలో వచ్చిన ఫ్యాక్టరీలు, ఈ ఫ్యాక్టరీలు, రిలయన్స్ ఫ్యాక్టరీ, అక్కడ వచ్చిన అరవిందో రియాలిటీ ఫ్యాక్టరీ వలన, కెమికల్ వలన సముద్రంలో ఎక్కడ చూసినా గుడ్డు నాశనం అయిపోతే, మత్స్య సంపద పడకపోతే ఏ విధంగా బతుకుతారు వీళ్ళు? అప్పుల పాలైపోయి ఏం చేయాలో తెలుస్తలేదు. వాళ్ళకి తెలుసు ఏంటి చేపలు పడతలేదంటే కంపెనీల వల్ల పడతలేదని. ఈ కంపెనీ వాళ్ళు విషవాయువులు సముద్రంలో వదలకుండా, వ్యర్థ పదార్థాలు సముద్రంలో వదలకుండా రీసైక్లింగ్ చేసి కొన్ని వదిలితే వాళ్ళ మత్స్య సంపద నాశనం అవుతుంది కదా. అలాగే కాకినాడలో ఉన్న ఆయిల్ ఫ్యాక్టరీలు, అలాగే రిలయన్స్ కంపెనీలు, రిలయన్స్ కంపెనీ కానీ, జిఎంఆర్ కానీ, రిలయన్స్ కంపెనీ కానీ, ఎస్ఆర్ గుజరాత్ కానీ, రిలయన్స్ వాళ్ళు కానీ, వీళ్ళందరూ ఏకమయ్యి మన అమలాపురం ఏరియాలోని కానీ, ముమ్మిడివరం నియోజకవర్గం కానీ, యానం నియోజకవర్గం కానీ మనిషికి పదిహేను వేల రూపాయలు ప్రతి నెల నష్టపరిహారం ఇస్తున్నారే. కొన్ని లక్షల కోట్లు దోసిపోతున్నారే. దోసిపోయిన దాంట్లో మత్స్య సంపద నాశనం అయిపోతే మత్స్యకారుడు ఏమైపోవాలి? వాడి బతుకు ఏమైపోవాలి? మత్స్యకారులు రోడ్డు మీద వచ్చి మాకు లోన్లు ఇవ్వండి, ఫ్యాక్టరీలు ఇవ్వండి, మేము ఎమ్మెల్యేలు అవుతాం, మాకు ప్రభుత్వంలో మా ఓటా మాకు కావాలని ఏ రోజైనా ఎక్కడైనా వాళ్ళు మాట్లాడతారా? మాదే మాకు కావాలి, మా మత్స్య సంపద మాకు కావాలి. ఇవాళ మత్స్య సంపద నాశనం అయిపోతే అప్పుల పాలు అయిపోయి ఏం చేయాలో తెలియక ఇవాళ రోడ్ల మీదకి వస్తుంటే ఇవాళ జియా అరవిందో రియాలిటీ కంపెనీ వాళ్ళు ఎండి ఒకడు ఒక ఆయన, ఎండి ఒక ఆయన అన్నవరంలో ఉండి ఏళ్ళకి ఏళ్ళకు గొడవలు విడిసేసి కోనపాపేటలో వాళ్ళ వాళ్ళ కొట్టుకునేలాగా మూడు వర్గాల కింద నిలదీసేసి ఈ విధంగా చేస్తుంటే కాకినాడ జిల్లా ఎస్పీ గారు ఖచ్చితంగా దీని మీద స్పందించాలి.
అరవిందో రియాలిటీ మేనేజర్ అన్నవరం ఉన్న ఆయన్ని అరెస్ట్ చేయాలి, ఆయన్ని అరెస్ట్ చేయాలి ముందు. సముద్రంలో గొట్టాలు వేసేటప్పుడు పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళు ఏమైపోయారు? పొల్యూషన్ కంట్రోల్ పొల్యూషన్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? వ్యర్థాలు ఏ ప్రపంచంలో ఎక్కడైనా సరే వ్యర్థాలు బయటకు వస్తే ఏం చేస్తున్నారు? ఇవి డైరెక్ట్గా అది రీసైక్లింగ్ చేసి వదలాలే తప్ప పొల్యూషన్ బోర్డు వాళ్ళు కూడా అందులో అందులో కుమ్మక్కైపోయారు. అందుకని ఖచ్చితంగా కోనసీమ ఏరియా కాదు, ఇటే భద్రపేట ఏరియాలో నాశనం అయిపోతున్న మత్స్యకారులు ప్రతి కుటుంబాలకి కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి. ఇదంతా కూడా కంపెనీలు భరించాలి. ఈ కంపెనీలు భరించి దీని మీద మేము పోరాటం చేయకపోతే ఖచ్చితంగా మా తెలుగు జనతా పార్టీ పేదల పార్టీ మీ ముందుకు వచ్చి మత్స్యకారుల వెనకాల నిలబడి వాళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతామని ఈరోజు ఉప్పాడలో కానీ, అలాగే యూ కొత్తపల్లి మండలం కానీ, అలాగే మన కాకినాడ రూరల్లో కానీ, కాకినాడ టౌన్లో కానీ, అలాగే మనకి అద్దరిపేటలో వరకు కూడా ఉన్న మత్స్యకారులకు ప్రతి ఒక్కరికి కూడా సముద్రం మీద జీవించే ఏటగాడికి ప్రతి ఏటగాడికి కూడా ఈ కంపెనీలు, ఈ రిలయన్స్ కంపెనీ కానీ, ఈ కంపెనీ ద్వారా అన్నిటి ద్వారా కూడా వచ్చే సంపదను ఖచ్చితంగా మనిషికి పదిహేను వేల రూపాయలు ఇవ్వాల్సిన బాధ్యత ఉందని దీని మీద మనం అందరూ కూడా ఒక సమిష్టిగా పోరాటం చేయాలి, మన నిరసన తెలియజేయాలి. దీనికి అందరూ కూడా మత్స్యకారులు సహకరించి మత్స్యకారుల వెనకాల నిలబడి మా పార్టీ పోరాటం చేస్తుందని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు పెద్దించెట్టి వెంకటేశ్వరరావు. రేపు ఉప్పల్లో జరగబోయే దానికి మేము ముందుండి నడుపుతామని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నామండి.